Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం అన్న?
మూవీకి.
మూవీకి వెళ్తున్నాం ప్రజెంట్ అయితే. సో మా హస్బెండ్ రెడీ అవుతున్నారు, మేమిద్దరం ఆల్రెడీ రెడీ అయిపోయాము. సో ఇంకొంచెం సేపట్లో మూవీకి అయితే స్టార్ట్ అవుతాము.
మూవీ పేరు?
సో ఏ మూవీకి వెళ్తున్నాం అనేది మేము డైరెక్ట్గా థియేటర్ దగ్గర చూపిస్తాము.
ఓకే.
సో ఇంక ఇక్కడ మేమందరం అలా కూర్చొని టైం స్పెండ్ చేస్తున్నాం. మా హస్బెండ్ వచ్చేలోపు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేయాలని డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ మా అమ్మ అయితే ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం టమాటా పప్పు అండ్ దొండకాయ ఫ్రై చేస్తుంది. ఇక్కడ దొండకాయలు అయితే కట్ చేస్తుంది. సో మా నాన్న జోక్స్ ఇక్కడ మా అమ్మ మీద. బ్యాక్గ్రౌండ్ టీవీ ఆన్ చేయకుండా ఉంటే అలానే పెట్టేసేదాన్ని, బట్ ఏంటంటే కాపీ రైట్స్ వస్తాయని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము సినిమాకి వెళ్ళే రోజు ఏమేమి కూరలు చేసినావా? ఏం పప్పు? ఇంకోటి. మూవీకి వెళ్తున్నాం గైస్. ఈ పిల్లోడు షూ వేసుకుంటున్నాడు గైస్. వేసుకొని వేసుకో.
దీన్ని పెట్టు,
అది కూడా అది చా బాగా పడుతుంది ఇక్కడ, తెల్లగా పడుతుంది కదా బాగా.
ట్రైపాడ్ పెట్టు. ఫోన్లో బాగా వస్తుంది బుజ్జి.
అర్జుడు జోకులు ఇద్దరే. ఇప్పుడు నీకు వేస్తాను లే, తెల్లగా ఎవరు. నువ్వేంది మరి ఎర్రగా కనపడుతున్నావు?
ఆట ఆడతారా?
ఆడిపో నువ్వు కూడా. ఇక్కడైతే ముగ్గురం బైక్ మీద అయితే స్టార్ట్ అయ్యాము. సో మేము వెళ్ళబోయే movie ఏంటి అనేది మీరు డైరెక్ట్గా థియేటర్ దగ్గర చూసేయండి. సో ఆ రోజు ఏంటంటే మూవీకి వెళ్ళాలనిపించింది. మెయిన్ అయితే మా హస్బెండ్కి ఎక్కువ అనిపించింది movie చూద్దామని చెప్పేసి హాల్లో. అక్కడ ఉన్నప్పుడు, మలేషియాలో ఉన్నప్పుడైతే పెద్దగా అయితే మూవీస్కి వెళ్ళలేదు. ఎప్పుడో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎప్పుడో ఒక మూవీకి అలా వెళ్ళేవాళ్ళు. అందుకని చెప్పేసి మూవీస్కి వెళ్దామని ఫిక్స్ అయ్యారు. కొంచెం బోర్ కొట్టేదాకా వెళ్దాం అనుకున్నారు. ఒక త్రీ ఫోర్ మూవీస్ అలా చూద్దాం అనుకున్నాడు. బట్ ఏంటంటే ఒక టూ మూవీస్ అయితే చూసాము. ఆ టూ మూవీస్ రివ్యూస్ అయితే జెన్యున్గా ఇస్తాం, మాకేమనిపించింది ఆ మూవీస్ చూసిన తర్వాత అనేది. సో దాన్ని బట్టి మీరైతే వెళ్ళాలా వద్దా అనేది డిసైడ్ అవ్వండి. సో ఆ రోజు మూవీకి వెళ్దామని మా అన్నయ్యకి అయితే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. సో మా ఇద్దరి ఇంట్రెస్ట్ వల్ల మా అన్నయ్య కూడా వచ్చాడనమాట. సో movie అయితే హోప్ఫుల్లీ బాగుంటుందని వెళ్తున్నాము. రివ్యూస్ అవి చూస్తే లాస్ట్ ట్వంటీ మినిట్స్ కోసమైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి రివ్యూస్లో పెట్టడం జరిగింది. సో రివ్యూస్ అవి బాగున్నాయని చెప్పేసి ఈ movie సెలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్ అయితే. సో బాగుంటుందా లేదా అనేది వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తాం. మేము ఇక్కడ movie హాల్కి అయితే రీచ్ అయిపోయాం. సో movie నేమ్ ఏంటి అనేది ఇక్కడ మీరే చూసేయండి. మేము వచ్చిన movie అయితే movie నేమ్ అయితే హాయ్ అండి, ఆయ్ ఆయ్ మూవీకి వచ్చాము. ఆయ్ movie,
hi గోదావరి యాస movie ఇది.
ఆయ్
గోదావరి యాస మామూలుగా హాయ్ అండి అంటారు కదా అది. సో వాళ్ళ యాసతోటి హాయ్ అండి అంటారు కదా, సో ఆ movie బేసిక్గా నేను రివ్యూస్ చూశాను, సూపర్ డూపర్ కామెడీ అని చెప్పారు.
కామెడీ జానర్ కోసం వచ్చానంటావు.
కామెడీ జోనర్ కోసం చాలా రోజులు
కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు movie నుంచి.
కామెడీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే నేను చాలా రోజులైంది comedy movie proper comedy movie చూడక. నా లాస్ట్ కామెడీ movie భలే భలే మగాడివోయ్ చూశాను.
ఓకే,
సో దాని తర్వాత నేను దాని తర్వాత సినిమా చూసాక నేను అంత అంతగా నవ్వుకోలేదు.
తర్వాత
సో ఈ మూవీలో నేను నవ్వుకుందామని వెళ్తున్నాను లోపలికి.
ఓకే
సో ఇంటర్వెల్లో చెప్తాము నవ్వుకున్నామా లేదా అని. కానీ రివ్యూస్లో లాస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రం అసలు మిస్ అవ్వకూడదు, సూపర్ సూపర్గా ఉందన్నారు. సో ఆ ట్వంటీ మినిట్స్ కోసమైనా మూవీకి వెళ్ళొచ్చని రివ్యూస్లో ఉంది.
ఓకే,
Let's see, చూద్దాము. నేనైతే ఇండియా వచ్చాను కదా, సో మ్యాక్సిమం నేను మూవీస్ కవర్ చేద్దాం అనుకుంటున్నాను. Next mister Bachchan, double smart and Chiranjeevi గారి పుట్టినరోజు ట్వంటీ టూన, ఈ మంత్ ట్వంటీ టూన ఇంద్రా రిలీజ్ అవుతుంది. సో దానికి కూడా వెళ్దాం అను అనుకుంటున్నా. సో ప్రతి movie రివ్యూస్ అయితే చెప్తాము, ఒక ఫోర్ వీడియోస్ అయితే ఉంటాయి.
genuine గా ఇస్తానంటావు.
సో జెన్యున్గానే నా మాకేమనిపించిందో చెప్తాము. వీడియో అయితే మాత్రం మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి ఎండ్ వరకు. మీకైతే మాత్రం యూస్ఫుల్ కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నాము. So let's see.
ఇంక ఇక్కడ మా అన్నయ్య బైక్ పార్క్ చేసి వస్తానని చెప్పేసి వెళ్ళాడు. సో ఎంతసేపటికి రావట్లేదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా అయింది. బట్ ఇంకా రాకపోయేసరికి ఏంటా అనేది మా మా హస్బెండ్ అయితే కాల్ చేశారు ఇక్కడ. సో అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాడు, మా రిలేటివ్స్ వాళ్ళు హాల్కి దగ్గరలో.
వీడియోలో చూపించాలి
అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చున్నాం కొంచెం సేపు.
టికెట్లు ఇచ్చేదానికంటే ముందుకి అని అన్నారు.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కూర్చున్నాడు. movie ఇంకా స్టార్ట్ అవ్వలేదులే అని చెప్పేసి అక్కడే కూర్చున్నాడు. మేమేంటంటే movie స్టార్ట్ అయిపోయిందేమో అని కొంచెం టెన్షన్తో కాల్ చేస్తుంటే కాల్ అయితే లిఫ్ట్ చేయలేదు, సైలెంట్లో ఉన్నట్టుంది మేబీ. సో ఇక్కడ మా అన్నయ్య వచ్చేసాడు. ఇంకా మేమైతే హాల్లోకి వెళ్తున్నాము. చెప్పొద్దా ఆడ కూర్చుంటే? మేము అలా వచ్చాము. movie అయితే స్టార్ట్ అయిపోయింది. సో నేమ్స్ అవి పడుతున్నాయి కదా. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది అనేది మేము ఇంటర్వెల్లో చెప్తాము. ఇంక ఇక్కడ ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది. సో ఇంటర్వెల్ అన్నమాట. ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఏమంతేం లేదు, అంతేం లేదు.
అంతేం లేదా?
ఉమ్.
నీకు ఎలా ఉందండి?
ఓకే, కొంచెం నవ్వు వచ్చింది. నేను ఏదో బో మామూలుగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చా, ఆడ నవ్వు వచ్చింది. అది కూడా వల్గర్ కామెడీ. కామెడీ అంటే ఏంటంటే వల్గర్గా ఉండకూడదు, హెల్తీ కామెడీగా ఉండాలి. చూద్దాం, రివ్యూస్లో లాస్ట్ ట్వంటీ మినిట్స్ అన్నారు. ఓకే, అందుకే హాల్ మొత్తం ఖాళీగా ఉంది. ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఏమొస్తారు?
సరే చూద్దాం.
పద స్ప్రైట్ తాగుదాం.
స్ప్రైటా?
ఏదో అనాలి కదా సినిమాకి వచ్చినప్పుడు సమోసా, స్ప్రైట్, పాప్కార్న్ ఇంకా అవునా
ఇక్కడ ఏం బాగు, ఏం బాగు.
నువ్వు తినవా ఏమి?
పులిహార చేసుకొని రావాల్సింది ఇంటికాడ.
పులిహార
పులిహార చేసుకొని వచ్చేది ఇక తినేవాళ్ళ
సమోసాలు కానీ ఏమన్నా తెచ్చుకున్నావా?
పాంపండి వరకు అలా అలా ఉండాలి.
సమోసా ఇక్కడ అంత బాగా కామెడీ మిస్ అయిపోతుంది. ఏంది ఏం కనిపించ యాడుంది ఇది?
వీడియో ఆన్ చేయకుండా
చేసా, ఇది కనిపించట్లా. బ్రైట్నెస్ తగ్గించారు. నాకు నేనే కనిపిస్తున్నా. పద బుజ్జి కొంచెం ముందుకు పో.
డౌటే. వెళ్ళేటప్పుడు తీసుకుంటాం. ఎంత అండి రెండు?
అరవై రూపాయలు ఇదా.
ఏంటిది
చిప్స్ ఎప్పుడు తీసుకుంటావు? అదిగో
బక్కేసాడు. వెళ్ళేటప్పుడు తీసుకుంటామంటే దానికి కూడా తీసుకున్నాడు డబ్బులు.
మీకు ఇక్కడ ఫన్ అర్థం కాలేదు కదా, అసలు ఏం జరిగిందంటే చిప్స్ ప్యాకెట్ కాస్ట్ ఎక్కువ చెప్పాడు. అందుకని చెప్పేసి మా హస్బెండ్ కొంచెం ఫన్నీగా వెళ్ళేటప్పుడు తీసుకుంటామని చెప్పేసి అనేసరికి అతను వాటికి కూడా కలిపి బిల్ వేసేసాడు డ్రింక్స్తో పాటు. సో అందుకే ఇక్కడ మా అన్నయ్య నవ్వుతున్నాడు.
వాళ్ళదేం మాటలు అక్కడ సంగటి అట్లా ఇది కూడా ఉందా? గోడ దిగిపోతే ఫ్రీగా తింటావు.
మీకు ఈ పాటికే movie ఎలా ఉంది అనేది అర్థమైపోయి ఉంటుంది. మా హస్బెండ్ movie కి వచ్చి ఆయ్ అనే movie కి వచ్చి హాయిగా నిద్రపోతున్నారు ఇక్కడ. సో అంత బాగుంది movie అయితే. అస్సలు వెళ్ళకండి, మనీ వేస్ట్ తప్ప ఏముండదు. సో అనవసరంగా వచ్చామని ఫీల్ అయ్యాము. ఫస్ట్ వెళ్ళిన వెంటనే హాల్లో ఎవరు లేకపోయేసరికి అప్పుడే అర్థమైపోయింది
సినిమా అయిపోయింది కదా, ఎలా ఉంది?
దా చెప్తారా ఎలా ఉందో.
movie ఎలా ఉంది అనేది.
ఎలా ఉందండి?
ఇక వాళ్ళ వాళ్ళ ముగ్గురు దుప్పట్లు వేసుకొని పోతున్నారా?
ఆ.
సినిమాకి అలా దుప్పటి వేసుకోవడం బెటర్, నిద్రపోవచ్చు. సో సినిమా హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చింది బయటకు వచ్చి ఏదో ఒకటి రిజిస్టర్ పాయింట్ ఉండాలి, ఏదో ఒకటి చెప్పుకోవాలని. సో చివరిలో బూరి అనే ఒక క్యారెక్టర్ ఉంది.
ఉమ్.
ఆ బూరి అనే క్యారెక్టర్ తప్పితే నాకు సినిమాలు ఏమీ నచ్చలేదు. యాక్చువల్ నాకు గోదావరి యాస అంటే చాలా ఇష్టం, కానీ అది మిస్ అయిపోయింది, కంప్లీట్గా మిస్ అయిపోయింది అది.
అదేం పెద్దగా కనిపించలే. ఉమ్.
ఇదండి మా movie review అయితే. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.